ధామ మహేశ్వర ధర కృష్ణపురి ధామ మహేశ్వర కరుణనాదు ఎడ కలుగగ చేయారా ధర కృష్ణపురి ధామ మహేశ్వర.
ఆ,
మా కుల బాంధవుడైన శ్రీకృష్ణ పరమాత్ముడు మా అన్న.
ఆ,
మా అన్న ఇంతవరకు మా పాండవైలును కంటికి రెప్పలా కాపాడుచున్నాడమ్మా.
ఆ, శ్రీకృష్ణ పరంధాముడు.
మా అన్నయ్య అయిన కృష్ణుడు.
ఆ,
కాన అతన్ని తలంచుతూ మా భర్తల జాడలో వెళ్తున్నానమ్మా.
ఆ, వెళ్ళండి.
బిరుసైన రాళ్ళు నొత్తగా బిరుసైన రాళ్ళు నొత్తగా తరుకంటక వనములన్నీ తగ ద్రొక్కుచుదు చిర సూర్య రసిమి కోర్వక మరి వచ్చితి పతులు బోవు మార్గము ఏదో. ఆ విన్నావా?
ఆ,
కఠినమైన రాళ్ళు నా కాళ్లకు తగులుచుండగా
ఆ,
ఆ యొక్క మా హస్తినాపురములో మిసిమి మేడలలో చరించిన దానను, అంటే హంతపుర గవాక్షంబులలో మిసిమి మేడలలో సుఖభోగ భాగ్యాలు అనుభవిస్తూ కాలక్షేపము గడిపిన దానను.
ఆ, ఆహా,
ఈ అడవి, ఈ యొక్క అతి భయంకరమైన త్రోవలు, కఠిన రాళ్ళు నా కాళ్లకు తగిలి రక్తదారులు కురిసే కురియసాగుతున్నావమ్మా.
ఆ, అమ్మా ఈ జాడ పోదప్ప పోవచ్చు.
నా భర్తలు ఎక్కడ ఉన్నారో కాస్త కనిపించారా?
నాకు అనిపించలేదు కానీ బ్రాండ్ షాపులు అయితే ఐదుగురు తాగాగా చూసిన.
చిచి, ఏంటే
తాగాడ అందరూ సోయి లేకుండా, సుట్టు లేదు, ఏమి లేదు, సోయి లేకుండా.
నా భర్తలు దేవస్వరూపులు, మానవులు కాదు.
ఏ స్వరూపులా?
అలాంటి మత్తు పానీయములు సేవించలేరమ్మా.
ఆహా, ఈ జాడ పోదాం అమ్మకు అడుగులు ఉన్నాయి, ఈ అడుగుల జాడ పట్టుకొని పోదాం రాండి.
ఏంటా మాటలు? మరి పద. అహో, అళ్ళంత దూరాన తరుచాయత విశ్రమించిన వారు నా భర్తలే కదూ.
వీళ్ళే.
ఇప్పుడే వెళ్ళి నమస్కరించదగాక. నాయకులారా, దండము ప్రాణేశులకిదే. ఆ దండము ప్రాణేశులకిదే దండము మత్పోషణాది దాతలకిప్పుడు కొండలు గహనంబులు డబుల్డియు ఏ తెలుసుటాయే పూర్వ నరేశ. ఆ స్వామి,
దేవి
భార్య పైన భ్రమ లేకుండా నా పైన కరుణ కటాక్షము లేకుండగా నన్ను ఒంటరిగా విడచి రావడానికి మీకు మనసు ఎట్లు ఒప్పాది స్వామి?
దేవి రావే బంగారు బొమ్మ, రావే బంగారు బొమ్మ, రావే శతపత్ర నయని రాకరియానా గాలాది గగన భూములు నీ వ్యక్తుల నడచితీవో మగితల మందో.
గొంతు బీభత్సంగా ఉంది కానీ గొంతు బీభత్సంగా ఉంది.
దేవి, నిన్ను ఒంటరి పాడు చేత ఇక నిన్ను వదిలిపెట్టి మేము వచ్చాము. కౌరవులు చేసినటువంటి యొక్క ఆ యొక్క కుట్ర కుట్ర కుతంత్రములు మా పైనవన్నీ ఇక ఎన్నో పన్నగమ్ములు బన్ని మమ్ముల ఇక సంహారణ చేయాలే, పాండవులనే పేరు రాకూడదు ఇక్కడ అని చెప్పి భీముడు చిన్ననాటి నుండి వానిపైన ఇక అధిక్రమైనటువంటి యొక్క క్రోధంపు చేత ఉన్నాడు దుర్యోధనుడు. వాడు ఒక్కడే. ఆ దుర్యోధనుడు బంద లైట్ బంద్ చేయమంటావా?
లైట్ లైట్ బంద్ చేస్తేనే బాగా.
నీకే.